హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజైతే మేము హైదరాబాద్ ప్రయాణం అవుతా ఉన్నాము. ఎందుకొరకు అనంటే కెనాన్ కెమెరా ఏదైతే ఉందో అది
మేము ఎప్పటికీ స్కిట్లు తీసే కెమెరా ఖరాబ్ కావడం జరిగింది. ఖరాబ్ అంటే దానికి మైక్ ఎక్కువ ఎక్కువగా మేము రోడ్ మైకులు పెట్టి వాడతాము. ఆ మైక్ పోర్ట్ అనేది ఖరాబ్ అయిపోయింది. అయిపోవడం ద్వారా వీడియోలు తీస్తుంటే వాయిస్ రావట్లేదు సరిగా, ఒకసారి వస్తుంది ఒకసారి వస్తలేదు. దాన్ని బట్టి మేము హైదరాబాద్లోనే ఇవ్వాలి. అది కెనాన్ స్టోరు హైదరాబాద్లో మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఎక్కడ స్టోర్ అంటే రిపేర్ స్టోర్ ఎక్కడ ఉండదు. నార్మల్ నార్మల్గా రిపేర్ చేస్తారు కానీ స్టోర్లు ఇస్తే మళ్ళీ క్వాలిటీగా ఏదైనా దాని ఐటమ్ అయినా క్వాలిటీగా చేస్తారు అనే ఉద్దేశంగా, ఎందుకంటే ఎప్పటికి ఉపయోగపడేది కదా. మళ్ళీ కెనాన్ కెమెరా నేను మొత్తం ఐదు లక్షలు చేంజ్ ఖర్చు చేసిన ఆ కెమెరాకి, అంటే అవన్నీ అది లెన్స్ ఇంకా రోడ్ మైకులు అట్లా అని ఐదు లక్షలు చేంజ్ ఖర్చు చేసిన.
లెన్స్, రెండు రకాల లెన్స్, బాడీ.
మళ్ళీ అది పెద్ద పెద్ద ఎత్తున కదా, అందుకని మళ్ళీ ఖరాబ్ అవుతుంది, ఎందుకు రిస్క్ ఎందుకని అక్కడనే ఇవ్వడం జరిగింది అన్నట్టు. అది వేపిస్తే పదివేల దాకా అయితే కావచ్చు మొత్తం అన్ని, అంటే ఆ ఖర్చు ఈ ఖర్చు అని పదివేల దాకా అయితే కావచ్చు.
ఇది రెండోసారి ఇట్లా రిపేర్ కావడము. ఫస్ట్ సారి ఏమో
ఫస్ట్ సారి తెచ్చినాక ఆరు నెలలకు ఆరు నెలలకే ప్రాబ్లం వచ్చింది. ఏది హీట్ బాగా అయిపోయి స్టక్ అవుట్ పెట్టింది ఫస్ట్ స్టార్టింగ్లో. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు కొంచెం ఆ ప్రాబ్లం నుండి కవర్ అయింది. అంటే స్టక్ అవుతుంది అప్పుడప్పుడు, హీట్ బాగా అయినప్పుడు స్టక్ అవుతుంది కెమెరా ఎప్పుడైనా. కెనాన్ కెమెరా దాన్ని కొంచెం కూల్గానే ఉంచాలి. అంటే కెనాన్ కెమెరా అంటే మేము వాడే కెమెరా, are five camera మాత్రం ఇట్లా అవుతుంది అన్నట్టు, ఇట్లా అవుతుంది. ఇది ఇవ్వాలంటే హైదరాబాద్లోనే ఇవ్వాలి. హైదరాబాద్ నుండి అది మంచిగా ఇంకా వీళ్ళతో కాకుండా వాళ్ళు బెంగళూరు పంపిస్తారు. ఇప్పుడు వాళ్ళు బెంగళూరు వాళ్ళని అడిగితే అక్కడ దానికి ఆ మైక్ పోర్ట్ అనేది కొత్తది ఇస్తారట, అది బెంగళూరులో లేకుండానట.
ఇప్పుడు కోటి అంటే మనం కోటికి పోయి ఇచ్చొచ్చినాం కదా బాబు కెనాన్ స్టోర్లో, వాళ్ళు బెంగళూరుకి పంపించారా?
హైదరాబాద్లో కోటి, హైదరాబాద్లో కోటి బెంగళూరుకు పంపించారు అనమాట.
పదిహేను రోజులు అవుతుంది మేము కెమెరా ఇచ్చి. కెమెరా లేక మేమైతే ఫోన్లోనే విలేజ్ ఎంకే టీవీ స్కిట్లు అనేవి కంటిన్యూ చేసినాం. ఎందుకంటే ఎప్పుడు ఏదేమైనా ఆపం, అసలు ఆరోగ్యాలు మంచి లేనప్పుడు కూడా మేము స్కిట్లు తీయడం ఆపం. అట్లాంటిది ఇక కెమెరా ఉన్నా లేకపోయినా ముందుకు సాగాలి అన్న విధంగా ఫోన్తోనే మేము స్కిట్లు తీయడం అనేది జరిగిందనమాట. ఇప్పుడైతే కెమెరా మంచి అయిందని ఫోన్ వచ్చింది పదిహేను రోజుల తర్వాత. పదిహేను రోజులు అవుతుంది బా
పదిహేను రోజుల తర్వాత కెమెరా కెమెరా మంచిగా ఉందని వచ్చింది.
ఫోన్ వచ్చింది.
ఎందుకంటే దాన్ని ఢిల్లీ నుండి రావనట అది, అది ఢిల్లీ నుండి వచ్చిందనమాట. అంటే ఇదివరకే వచ్చింది, ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చింది కానీ మనమే వెళ్ళలేదు.
అయితే అసలు మస్తు రిస్క్ అయిపోయింది అసలు. మేము చేసుకుంటూ వెళ్ళిపోయినాము, లాస్ట్కి తెలిసింది మైక్ ఆఫ్ అయి మైక్ ఆఫ్ అయిపోయిందని. అట్లా కొన్ని డైలాగ్సే మిస్ అవ్వడం, అట్లా ఇక చూసి చూసి ఎన్నిసార్లు అంటూ అసలు వాయిస్ ఒకసారి రాకపోవడం మొత్తమే. అందుకని ఇంకా ఇచ్చి రావడం జరిగింది. అది మంచిగా అయిందట.
అందుకనే షాట్లు తీయలేదు, చాలా రోజులు షాట్లు తీయాలనుకున్నా తీయలేదు. ఇంకా కెమ్ అంటే అది లేకుంటే ఏదో మిస్ అయినట్టు అనిపించి ఫోన్తో తీయబుద్ధి అయితే లేదు ఇక. అంటే కెమెరాతో బాగా అలవాటు అయిపోయి ఫోన్తో తీయాలంటే ఎందుకు తీయ ఇప్పుడు ఎందుకు తీయాలని అట్లా అనిపిస్తుంది అన్నట్టు.
అదే
అయినా కానీ స్కిట్లు కంటిన్యూ చేసినాం, తిండి బొట్లు కంటిన్యూ చేసినాం, అన్ని చేస్తూనే వస్తున్నాం చేస్తూనే వస్తున్నాం.
ఉమ్,
కానీ క్వాలిటీ మిస్ అయింది, కెమెరా అనే క్వాలిటీ మిస్ అయింది.
ఆ, ఆ, ఉమ్.
రోడ్ మైక్లో కూడా రోడ్ మైక్లు పెడుతుంటే అవి పిన్నులు ఖరాబ్ అయిపోతున్నాయి, అసలు ఎట్లా ఖరాబ్ అవుతున్నాయో తెలియదు.
అవును అసలు అసలు ఆ, ఆ, మేము చాలా రోజులు ఫోన్తోని వీడియోస్ తీసి తీసి అబ్బా కెమెరా కెమెరాతో తీస్తాం అబ్బా కెమెరా అని ఎంత సంతోషపడ్డామో. కానీ కెమెరా వచ్చినాక మాకు ఆ ముచ్చట అసలు లేనే లేదు. ఫస్ట్ స్టక్ అవ్వడము, ఆ సంతోషం లేకుండా అయిపోయింది. ఇక ఇప్పుడు ఇట్లా అయింది.
దాని తర్వాత వాయిస్ ప్రాబ్లం అయింది ఒకసారి, అట్లా కూడా.
ఆ, ఆ, ఇప్పుడు ఇట్లా అట్లా అవి పని చేస్తా అంటే పని చేస్తా అంటే తొందరనే మాకైతే అంటే మీ మా వాడకం అట్లున్నట్టున్నది మరి <laughs> కదా. ఆ, మరి ఇప్పుడు కోటికి ప్రయాణం మధ్యలో ఇంకా మంజులక్క వాళ్ళు ఉంటారు కదా, మేడ్చల్కి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకొని ఎట్లా కోటికి వెళ్తా ఉన్నాం కదా, అక్కడ బావ జాలి తీసుకుంటాడు అనమాట. ఏదైతే క్రికెట్ కోర్టు ఉందో దాన్ని ఇంకొంచెం పెంచాలనేసి అనుకుంటా ఉన్నాడు. ఆ జాలి తీసుకోవాలి.
మేము ఇంటి దగ్గర వేసిన క్రికెట్ కోర్టుకి కొంచెం జాలి పెంచాలనుకుంటున్నా. పోయినసారి జాలి ఎక్స్ట్రా తీసుకుందామంటే కార్లో పట్టలేదు, అప్పటికే పదకొండు వేలు పెట్టి తీసుకున్నా జాలి, అంటే క్రికెట్ నెట్ నెట్స్ వేయడానికి జాలి.
ఆ, ఆ, అదే అదే.
మళ్ళీ ఈసారి కూడా కొంచెం దాన్ని ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నా నెట్స్.
ఆ, మరి ఇప్పుడు కెమెరాకి ఎంత ఖర్చు అవుతుంది, ఆ జాలికి ఎంత ఖర్చు అవుతుంది అనేది చూడాలి.
వీళ్ళు
అంటే పెద్ద పదుల సంఖ్యలనే, అంటే అదే పదులు వేల సంఖ్యలనే అవుతుంది. మరి ఎంత అవుతుంది ఏందనేది చూద్దాం. అట్లనే మేడ్చల్ వెళ్దాం.
ఇది మన దగ్గర ఉండకపోవడం చాలా మైనస్, ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు నేను hundred one two hundred kilometres వెళ్ళి కెమెరాని ఇవ్వాలి, మళ్ళీ టూ ఇచ్చి మళ్ళీ రావాలి, మళ్ళీ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇది అంటే వాళ్ళు ఇంటి దగ్గర కూడా పంపిస్తారు కావచ్చు, కానీ నేను ఇక ఆప్షన్ ఎత్తుక్కోలేదు.
ఉమ్.
ఇక
ఆహా, ఇంటికి డెలివరీ చేస్తారా బాబు?
డెలివరీ చేస్తారు కానీ ఇక కెమెరా అక్కడ చూసి తీసుకుంటేనే బాగుంటుంది కదా, దానికి ఏమన్నా అయిందా, ప్రాబ్లం ఉందా లేదా చూసి తీసుకుంటేనే బాగుంటుంది అనే ఉద్దేశంగా అక్కడ దాకా పోవడం జరుగుతుంది.
ఆ, మళ్ళీ మంచిగా అయిందా కాలేదా? అట్లా కెమెరా ఉండు సంబరమే కాదు, కొన్ని కొన్నిసార్లు తిప్పలు కూడా అవుతుంది. అది లేకపోవడం వల్ల ప్రాబ్లము అవుతుంది, ఇప్పుడు దానికోసం తిరుగుడు కూడా అవుతుంది అన్నమాట.
కానీ క్వాలిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. మేము ఫోన్లో తీస్తే ఫోన్లో ఎడిదిక్కు ఎలుగు కొడతా అంటే అడిదిక్కే తీసుడు, అడిదిక్కే తీయేస్తుంది.
ఉమ్, ఉమ్.
అదే కెమెరా సూర్యునికి ఎదురుగా కూడా మనం కెమెరా పెట్టి తీయొచ్చు, అంటే అది వీడియో మంచిగా వచ్చేది అన్నట్టు. మాకు కెమెరా ఉన్నదానికి లేని దానికి బాగా తేడా తేడా తెలిసింది.
బాగా తేడా తెలుస్తా తెలుస్తుంది. ఆ,
ఫస్ట్లో కెమెరా ఎందుకు ఏ వేస్ట్, మాకు సెల్లే అలవాటు అయింది మంచిగా ఉన్నది అని అనుకునేది, కానీ తర్వాత తెలిసింది ఆ సెల్ కాదు తీసేది, కెమెరా తీస్తేనే అదొక క్లారిటీ ఉంటుంది.
ఆ,
మళ్ళీ మనిషి తీరు కూడా మంచిగా ఫోర్ కే వీడియో సింపుల్గా మంచిగా తీయొచ్చు.
అవును
అదే దీనిలో అయితే తీయలేము, అసలు అస్సలు తీయలేము నార్మల్గా అయితే.
అదన్నమాట. ఇంకా ఇప్పుడే బయలుదేరినాం, ఒక మూడు గంటలలో మేము మేడ్చల్లో ఉంటాం. అక్కడ నుంచి ఇంకా మంజులక్క రాజిరెడ్డి అని నేను తీసుకొని కోటికి వెళ్దాం అనుకుంటాను. ఇంకా మేము ఇద్- మే-
లేదు డైరెక్ట్ పోతామా ఆలోచిస్తున్నా నేను కోటికి.
ఆహా సరే, ఎట్లయినా ఓకే. ఇంకా మేము ఇద్దరమే కాదు పిల్లలు కూడా. కాకపోతే కన్నయ్య ఎప్పటికీ మిల్కీ వామిటింగ్ వస్తుంది వామిటింగ్ వస్తుంది అని అనేది, కాకపోతే ఈసారి కన్నయ్య వామిటింగ్ వస్తుందట. మిల్కీ మాత్రం వెనకాల పడుకుందా, పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. వీళ్ళు అమ్మ మంచిగా వెళ్తానం వెళ్తానం అని చెప్పేసి you know cards తెచ్చుకున్నారు, బొమ్మలు తెచ్చుకున్నారు, ఇంకా ఏదో పెన్ను పేపర్లు అవి కూడా తెచ్చుకున్నారు, గేమ్స్ ఆడదామని ఇంత ప్లాన్ చేసుకున్నారు.
ఈసారి అన్ని ఈసారి అన్ని ప్రిపేర్ వామిటింగ్ వస్తుంది అంటాడు.
వామిటింగ్ వస్తుంది అంటాడు. ఇప్పటిదాకా ఒక కిలోమీటర్ అంతసేపు రన్నింగ్ చేయించిండు బావ, మళ్ళీ కక్కగలదు అని చెప్పేసి. ఇంకా ఇది ఇట్లా ప్రయాణం మొదలుపెట్టినాం కెమెరా కోసం. అడిగే అడిగిపోయినాక ఏం జరుగుతుందో చూద్దాం.
వీళ్ళ స్కూల్ అయిపోయినాక
నిజంగా నాకు అక్కడ మంచి నాకు రాలే.
ఓహో, నిజం నిజంగానే కక్కుదామని చూసిందట కానీ రాలేదట. దారిలో జామకాయలు కనబడితే తీసుకున్నాము. నలభై రూపాయలకి అరకిలట. అసలు యాక్చువల్లీ మా చెట్టుకే బొచ్చటి జామకాయలు ఉంటా ఉంటాయి, ఫుల్ తెంపుకొని తింటా ఉంటాం. కాకపోతే కోతుల వల్ల ఎక్కువ జామకాయలు ఉంటలేవు, అవి కాయలు ఉన్నప్పుడే మొత్తం కొరికేస్తానే. అందువల్ల మేము జామకాయల్ని మిస్ అయ్యి ఇక్కడ రోడ్డు మీద కనబడితే కొనుక్కొని తింటా ఉన్నాం. ఎట్లున్నాయి బావా?
మంచిగా ఉన్నాయి గట్టినే, కొంచెం అంత తీయగా అనిపిస్తలేవు, వేడి అయినాయి మొత్తం, ఎండకి వేడే ఉడికిపోయింది జామకాయ.
మన చెట్టుకి ఇంకా బాగా తీయ ఉంటాయి కదా బావా? ఎండకి బాగా వేడై ఉడికిపోతుంది. అసలు యాక్చువల్లీ అంటే ఇప్పుడు కెమెరాకి బావ ఒక్కడే వెళ్ళొచ్చు, బావ ఒక్కడే పోయి తీసుకొని రావచ్చు. కాకపోతే ఆ కెమెరా ఎక్కువ మెయింటైన్ చేసేది నేనన్నమాట. మళ్ళీ అక్కడ ఏదైనా అంటే మంచిగా సరి చేసి ఉన్నదా లేదా, నాకు తగ్గట్టుగా ఉందా లేదా, ఆ పాయింట్ అది మంచిగా సరైందా లేదా అని చెక్ చేసుకొని మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి అంటూ ఉంటా బావని, అది చూడలేదు ఇది చూడలేదు అని. అందుకనే ఇక తోక పిట్టను ఎప్పటికి ఎంబడ పెట్టుకొని పోతూ ఉంటాడు అనమాట. ఏదో ఒకటి వంక పెడతా, మళ్ళీ అది చూడొద్దా ఇది చూడొద్దా అని ఎన్నో అంటా అంట. ఇక తీసుకుపోతే చెక్ చేసుకుంటే అయిపోతుంది అన్న విధంగా నన్ను కూడా తీసుకుపోతాను.
అందుకనే నన్ను ఎప్పుడైనా కూరగాయలు పోమంటే కూడా నేను పోను, ఎందుకంటే వర్షనే తీసుకొని పోతా.
ఇవి తాజాగా లేవు, అవి తాజాగా లేవు.
అవి అవి ఇట్లున్నాయి ఇవి ఇట్లున్నాయి అని అంటా అంటది.
కానీ జామకాయలు అయితే బాగున్నాయి. మేము మేడ్చల్కి వచ్చేసినాము. అక్కకి సిద్దిపేట దగ్గర ఉన్నామని చెప్పినాం, రెడీ అయి ఉన్నామన్నాం. సెవెన్కి క్లోజ్ చేస్తారట కెమెరా ఇచ్చేది.
తలుపులు తీస్తలేరు కానీ
తలుపులు తిత్తలేరు,
బెల్లు పని చేస్తలేదు.
వెళ్ళి పని చేస్తలేదా? మేము సిద్దిపేటలో సిద్దిపేటలో మాయమయ్యి ఇక్కడ తేలినాం ఒక్క నిమిషంలోనే.
హాయ్ రాములు అక్క,
హాయ్ అక్క. ఆ మూతికంత ఏం పూసుకున్నావు అక్క?
నేను ఆగమాగం మురికొస్తున్నా.
అమ్ములు హాయ్.
అవునా?
ఏదో సినిమా చూస్తుంది.
ఇంకా ఘోరంగా ఉంది మొత్తం అంత ఉంది. అదేందక్క మమ్మల్ని భయపడదాం అనుకున్నావు ఏంది? నిన్ను మేము సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే నువ్వు మమ్మల్ని భయపడదామని ముఖం అంతా పూసుకున్నావు ఏంది? నీ కింద పడ్డావు కావచ్చు అనుకున్నా, ఏమన్నా దెబ్బలు తాకినా కావచ్చు అని అనుకున్నా. కడుక్కపో అక్క, తుడుచుకపో. అయ్యో అన్నయ్య ఇంకా రెడీ కాలేదా? అయ్యో రామ రామ.
కరెక్టే. ఇక ఒకసారి మంచిగా ఉంటుంది.
మేము కోటికి బయలుదేరినాం. హాయ్ అన్నయ్య. అన్నయ్య కొంచెం గుండెలో వెరైటీగా ఉన్నాడు, గుర్తుపట్టడానికి కొంచెం టైం పట్టేటట్టున్నది. అయితే ఇక కోటికి గంటన్నర ప్రయాణం. లేట్ చేయకుండా వీళ్ళని మందలిచ్చుడు కూడా ఆపేసి ఇట్లా ఫాస్ట్గా కార్లు ఎక్కిచ్చేసుకొని ఇప్పుడు కోటికి బయలుదేరుతా ఉన్నాం. మా ఆయనకి ఇప్పటిదాకా డ్రైవింగ్ చేసుడు, హైవేలో డ్రైవింగ్ చేసుడు ఒక ఎత్తు ఒక ఎత్తు అయితే, ఈ హైదరాబాద్ ట్రాఫిక్లో డ్రైవ్ చేసుడు ఇంకో ఎత్తు అనిపిస్తూ ఉంటుంది.
అక్కడ నుంచి ఇక్కడి వరకు మనం ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడి వరకు వచ్చింది ఒక లెక్క, ఇక్కడ నుండి కోటికి పోయేది ఒక లెక్క, ఒక లెక్క అట్లా ఉంటుంది అన్నట్టు.
కోటికి పోయింది ఒక లెక్క. అయితే మాకు మళ్ళీ టైం టార్గెట్ ఉన్నది, ఇప్పుడు సెవెన్ లోపు అక్కడికి వెళ్ళాలి ఖచ్చితంగా.
అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి అంటే హైదరాబాద్ ఇక్కడ మేడ్చల్ రావడానికి రెండు గంటలన్నర పట్టింది. ఇక్కడ నుండి అక్కడికి పోవడానికి ఇప్పుడు పదిహేను ఇరవై ఎన్ని కిలోమీటర్లు,
వీడికన్నీ ఒక థర్టీ వస్తుండొచ్చు.
థర్టీ ముప్పై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పోవడానికి కూడా అదే రెండు గంటలన్నర పడుతుంది.
ఇక మేమైతే గట్ల కెమెరా గురించి టెన్షన్ పడుతున్నాం. కాకపోతే మా మంజులక్క మాత్రం ఇక మరి వదిన మంచిగా మెల్లగా షాపింగ్ అంటది కావచ్చు అని హ్యాండ్ బ్యాగ్ జబ్బకేసుకొని టక్కన ఎక్కింది ఇంట్లో. మరి చూద్దాం. ఇక మిల్కీకి బ్యాట్ తీసుకుందామని చెప్పేసి సచ్దేవ్ స్పోర్ట్స్కి వచ్చినాం అనమాట. బ్యాట్ ఒకటి మంచి బ్యాట్ సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం. బ్యాట్ చెక్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సూపర్, అసలు క్రికెట్కి సంబంధించిన ప్రతి ఒక్కటి దొరుకుతూ ఉన్నాయి.
మళ్ళీ దీన్ని నాకింగ్ చేయాలి కదా.
కొంచెం నార్మల్ ఓల్డ్ బాల్తో ఆడితే చాలు. నాకింగ్ అంటే స్పెషల్ నాకింగ్ యూజ్ చేసే అవసరం లేదు. కాశ్మీర్లో బ్యాట్స్ చేస్తారు ఇవి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది.
ఇంగ్లీష్లో ఉందా మన దగ్గర?
ఇంగ్లీష్లో కూడా ఉంది, కానీ స్టార్టింగ్ అంత అవసరం ఉండదు.
ఒకసారి చూడండి.
ఇగో ఇక్కడ మిల్కీ కొరకు బ్యాట్ చూస్తూ ఉన్నాం. ఇంగ్లీష్ విల్లా అట నైన్ థౌజండ్. అయితే అద్దుది ఇక వాళ్ళు మీరే ఉంచుకోండి అంటాడు బావ. మరి ఏం సెలెక్ట్ చేస్తారో అర్థమవుతలేదు. అంటే ఇప్పుడు
ఇది నాకు సెట్
కొట్టొస్తాయా?
అదెంత బావ మరి?
కట్టేది లేదు
బ్యాట్, హ్యాండ్ గ్లౌజెస్. ఇక్కడ మిల్కీకి మంచి బ్యాట్, ఇంకా ప్యాడ్స్, హ్యాండ్ గ్లౌజెస్ ఇవన్నీ తీసుకున్నాము. ఐదు వేల ఒక్క వంద పదిహేడు రూపాయలు బిల్ అయ్యింది. అయితే మిల్కీ బ్యాట్ ఇదివరకు పాతది ఇరిగిపోయింది, అందుకని ఇప్పుడు మంచి స్ట్రాంగ్ది తీసుకున్నారు అనమాట. S S company. ఇంకా లేట్ చేయకుండా కెమెరా దగ్గరికి వెళ్ళిపోవాలి.
నేను అటు సైడ్ వస్తాను.
మేము కెమెరా తీసుకున్నాము. కెమెరాకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేసారనమాట. మేము ఇంకెక్కువనే అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేసినాము, కాకపోతే హ్యాపీగా మాకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఛార్జ్ అయితే అయ్యింది. మాకు హ్యాపీ అనిపించింది. కాకపోతే కొంచెం లేట్ అయిందనమాట. అది మంచిగా అయ్యి వచ్చేసరికి మాకు తొందరగా అయిపోతుంది అనుకున్నాం, కానీ బాగా లేట్ అయింది. ఇక ఇప్పుడైతే నెక్స్ట్ టార్గెట్ జాలి కదా, పిల్లలు ఆడే క్రికెట్ కోర్ట్ కోసం జాలి తీసుకుందామని చెప్పేసి అన్నయ్యకి తెలుసు, ఇది వరకు కూడా ఇక్కడే తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చినాం, సేమ్ అప్పుడు కూడా అప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాం, ఇప్పుడు కూడా మళ్ళీ అది మొత్తం ఎక్స్టెండ్ చేయడానికి అని చెప్పేసి జాలి అవసరం అవుతుంది కదా, బాగా మొత్తం కొలత తీసుకొని మరీ వచ్చిండనమాట. ఆ కొలత ప్రకారంగా గ్రీన్ జాలి తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ అన్ని రకాల జాలీలు దొరుకుతాయి. Balcony nets, cricket nets, safety nets, shade nets, sports practice nets. ఇప్పుడు మనకు కావాల్సింది స్పోర్ట్స్ ప్రాక్టీస్ నెట్. ఇంకా బాగా సెలెక్ట్ చేస్తూ ఉన్నాడు, బాగా స్ట్రాంగ్ ఉండాలని చూస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే ఒక్కోసారి వీళ్ళు బాల్ గట్టి కొట్టినప్పుడు ఆ నెట్ అనేది తెగిపోతుంది, అట్లా కూడా తెగిపోకుండా చూస్తూ ఉన్నాడు. ఇదివరకు ఇక్కడ నుంచి తీసుకుపోయిన నెట్కి అసలు ఏమైతలేదు, కానీ మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన నెట్ గట్టిగా బాల్ వీళ్ళు గట్టి కొట్టినప్పుడు తెగిపోతుంది. అందుకని ఇక్కడ స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడనే తీసుకోవాలనేసి ఫిక్స్ అయిపోయినాము. ఇక కోటికి వచ్చినప్పుడు అన్ని పనులు అయిపోవాలని ఒకటి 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 లిస్ట్ పెట్టుకుంటాం అన్నట్టు.
ఇది కోటి
This speaker is now connected, గురుగారు.
సరిపోతుంది కదా, ఎందుకంటే పోతుంది
వాళ్ళు పోతలే వాళ్ళకి. క్రికెట్
ఇదే పోతుంది అంటే అది ఇంకా పెద్ద పడుతుంది బాల్. అది
చిన్ని కన్నయ్య మోస్తున్న వారా,
క్రికెట్ ఆడిని మోస్తున్నాడు.
బక్కోళ్ళకి బలం బాగున్నది, బక్క మనిషి.
మాస్ అయితే చాలు.
సరదా
అయితే ఒక సైడ్ నిలబెడదాం, ఒక సైడ్ వేసి.
అవునా, నిలబెట్టేస్తుంది అట్లయితే ఫుల్. ఎట్లయితే వర్షం తిట్టుడు ఏం లేదు, కానీ నిలబడకుండా మాత్రం వర్షం తిట్టుడే ఖచ్చితంగా.
అది తీసుకో నాన్న, స్టాండ్ తీసుకో.
జరుగు, అయ్యో తనకుండా సెట్ అవుతుందా?
చాలే కదా.
పడుతుంది అక్క, అవును బ్యాగ్ పడుతుంది, అన్ని పడతాయి చెప్తా. జరుగు.
నైట్ కోటి నుంచి వచ్చేసరికి ట్వెల్వ్ అట్లా అయ్యింది. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి టిఫిన్స్ బయట నుంచి తెచ్చుకున్నాం అనమాట. బావ నేను అన్నయ్య కొత్త స్కూటీ రైడ్ చేసి మరి ఎప్పటికీ మేము తెచ్చుకున్న దర్శిని హోటల్లో, ప్రియదర్శిని హోటల్లో టిఫిన్స్ తీసుకొచ్చినాం అనమాట. అయితే కెమెరాకు ఏం ప్రాబ్లం అయింది అని మొత్తం నా మీదనే పెడతాండు బావ. మరి ఆ నేను చేసిన ప్రాబ్లం ఏందనేది చెప్తాడు. మీరు ఎవరైనా కెమెరా వాడుతుంటే ఆ మిస్టేక్ కనుక మీరు చేయకండి, ఎందుకంటే మాకు ఆరు వేల ఐదు వందలు అయ్యింది ఆ మిస్టేక్ చేయడం వల్ల.
ఈ కెమెరాకి ఇది మైక్ ఉంది కదా, ఈ మైక్ ఉండే దగ్గర నువ్వు గట్టిగా ఎప్పటికి ఒత్తి అంటే వీడియోలు బాగా తీయడం వల్ల ఎప్పటికి గట్టిగా ఒత్తి ఇటు ఇట్లా అని దాన్ని అనడం వల్ల అది ఖరాబ్ అయింది. ఈ బోర్డు ఈ పక్క బండి మొత్తం ఇదంతా మార్చేసారు అనమాట. పక్క బండి మార్చిళ్ళు. ఇంకా ఆరు వేల ఐదు వందల ఖర్చు అయింది. ఇంకా బాగానే అయ్యేది, ఆరు వేల ఐదు వందలు అయింది.
అయితే ఎప్పటికీ కెమెరా నేను హ్యాండిల్ చేస్తూ ఉంటా. అంటే నా డైలాగ్ ఉన్నప్పుడు మాత్రమే కెమెరా అనేది స్టాండ్ కన్నా ఉంటుంది, లేకపోతే బావ చేతిలో నన్ను ఉంటుంది. ఆ క్రెడిట్ అంతా నాకు ఇచ్చినప్పటికీ, అంటే కెమెరా నేను హ్యాండిల్ చేసిన క్రెడిట్ అంతా నాకు ఇచ్చినప్పటికీ గిట్ట ఖరాబ్ అయినప్పుడు మాత్రం నా మీదే పడుతుంది అది.
అంతేగా
ఎందుకంటే నేనే గట్టిగా తీసి పెడతాను కాబట్టి, లేకపోతే ఎప్పుడెప్పుడు పెడతాను కాబట్టి.
అంటే ఈ క్రెడిట్ ఇచ్చింది క్రెడిట్ ఇచ్చింది నీకే, మంచి ఇచ్చింది నీకే, చెడు ఇచ్చింది నీకే, ఏదైనా నీకే కదా మరి ఇవ్వాలి.
అది ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేస్తాను.
ఏదైనా అటు మొత్తానికి అయితే కెమెరా మంచిగా అయింది, చాలా ఆనందం అనిపించింది. దాని తర్వాత జాలి కొన్నాం, పిల్లలకి బ్యాట్లు కొన్నాం, బ్యాట్ కొన్నాం, ఇంకా అట్లాంటి అన్ని పనులు చాలా పనులు కంప్లీట్ చేసుకున్నాం.
ఇంటికి పోయిన తర్వాత ఇక పెద్ద టాస్క్ ఉన్నది, ఆ జాలంతా మళ్ళీ ఫిట్ చేయాలి. అవి పాతి అవి కనుల వీటిని ఏమంటారు స్టీల్వి, అవి పాతి మరి జాలంతా మళ్ళీ బాగా ఎక్స్టెండ్ చేయాలన్నమాట. కెమెరా అయితే వచ్చేసింది. ఇప్పుడు మేము ఈ టిఫిన్ చేసిన తర్వాత స్కిట్కి రెడీ అవుతా ఉన్నాం. అక్క దోశ ముంగట పెట్టుకొని మంత్రాలు చదువుతుంది. తినక్క తింటాను కదా అందరము. ఇక అమ్ముల పాప ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. పది గంటల దాకా ఎవరు నన్ను లేపొద్దు అంటుంది, అందుకే ఇప్పటిదాకా లేపలేము. ఇప్పుడు పది అవుతుంది, ఇక ఇప్పుడు తింటాను. ఇక మా మిల్కీ కన్నయ్యకేమో ఫుల్ ఇగో ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నారనమాట బయట ఆడుకోవడానికి. వాళ్ళేమో బయట ఆడుకుందామని దబదబ తింటారు. ఇదండి కెమెరా అయితే కొంచెం లేట్ అవుతుంది, ఏదన్నా చిన్నగా ఏదన్నా మళ్ళీ రిపేర్కి ఇచ్చినా కూడా కొంచెం లేట్గానే వస్తూ ఉన్నది. అదొక్కటి
అంటే తొందరనే వస్తాయి, ఒక టెన్ డేస్లో అవుతుంది ఏదైనా. మన మనకు రావడం చాలా లేట్ అయింది.
కాకపో అయితే ఏదైనా మళ్ళీ దానికి సంబంధించిన కెనాన్ స్టోర్కి, ఇప్పుడు కెనాన్ కెమెరా కాబట్టి కెనాన్ స్టోర్లో ఇవ్వడం బెటరు, అది మళ్ళీ మంచిగా వస్తుంది, అదే పార్ట్స్ మంచిగా చేస్తారు వాళ్ళు. అందుకని ఇప్పుడు పల్సర్ బండి ఉంటే పల్సర్ బండి దగ్గరికే పోయి ఇవ్వాలి, వేరే దగ్గర మంచిగా చేపిస్తే అది వేరే అవుతుంది. అట్లా ఏ కంపెనీ ఆ కంపెనీ దగ్గర మంచిగా చేపిస్తే కొంచెం త ఎక్కువ డబ్బులు అయినా కూడా ఎక్కువ రోజులు మంచిగా ఆగుతుంది. అట్లా మాకు కెమెరా ఇప్పుడు ఇక అది చెక్ చేసినట్టు ఉంటుంది, అట్లనే స్కిట్ చేసినట్టు ఉంటుంది. స్కిట్ స్టార్ట్ చేసేస్తాము. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.